నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలంలోని భాను ప్రాథమిక ఆరోగ్య నందు పొగాకు నియంత్రణపై ర్యాలీ, అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సిబ్బందిచే ప్రతిజ్ఞ చేయించారు. పొగాకు జిల్లా నియంత్రణ విభాగం సూపర్వైజర్ విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో భానూరు, బిడియల్ బస్టాండ్, మార్కెట్ తదితర ప్రదేశాల్లో పొగాకు వాడకం వల్ల జరిగే దుష్పరిణామాలపై ఆయన అవగాహన చేశారు. నేటి యువత పొగాకు, గుట్కా, తంబాకు, జర్దా, పాన్ మసాలా, సిగరెట్ కు చిన్న వయస్సులోనే అలవాటు పడి కాన్సర్, గుండె జబ్బులు తెచ్చుకుంటున్నారని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పొగాకు వాడుకలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ పెంటయ్య, సుజాత, మంగ, ప్రాథమిక ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు. RTI9 news, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఉత్పత్తులను ఉపయోగించకూడదని నేను ప్రేరేపిస్తాను. ఉపయోగించకూడదని ప్రేరేపిస్తాను.
పని.